Thank you all for coming. Sir, uh, now I request uh, Professor Rajshekhar sir, Honorable Vice Chancellor, to interact with the journalists.
So ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను సరితా మేడం చెప్పినట్లుగా ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా అక్టోబర్ ఎనిమిదో తారీఖు మన రాష్ట్ర గవర్నర్ గారు అపాయింట్ చేయడం జరిగింది. నేను ఇక్కడికి పదమూడవ తారీఖు వచ్చి ఆఫీసు ఎజ్యూమ్ చేశాను. బట్ ఎనిమిదో తారీఖు నుంచి నేను ఇక్కడ వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పటికీ పదమూడవ తారీఖున వచ్చి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యోగి వేమన యూనివర్సిటీ రెండు వేల ఆరులో ప్రారంభింపబడింది, మీ అందరికీ తెలుసు అది. ఇప్పుడు దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు జరిగింది. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో యోగి వేమన యూనివర్సిటీ యొక్క ప్రస్థానం కానీ ప్రయాణం కానీ చూసినట్లయితే అత్యంత ప్రభావం చూపించింది ఉన్నత విద్య, ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా రంగంలో ఈ యోగి వేమన యూనివర్సిటీ. అంటే దీనితో పాటుగా ప్రారంభింపబడిన వేరే యూనివర్సిటీస్ అన్నింటినీ మనం పోల్చినట్లయితే యూనివర్సిటీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అంటే ఈ రోజున మనం ర్యాంకింగ్ వైజ్ కూడా చూసినట్లయితే మనం మొదటి స్థానంలో ఆంధ్ర యూనివర్సిటీ ఉంటే, తర్వాత శ్రీ వెంకటేశ్వర అంటే స్టూడెంట్స్ చాయిస్, స్టూడెంట్స్ అడ్మిషన్స్ తీసుకునేటప్పుడు, తర్వాత నాగార్జున యూనివర్సిటీ, తర్వాత వాళ్ళు యోగి వేమన యూనివర్సిటీ వైపు చూస్తున్నారు. సో యోగి వేమన యూనివర్సిటీ ఆ రెండు వేల ఆరులో ప్రారంభింపబడిన యూనివర్సిటీస్, అదొక ఆంధ్రప్రదేశ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా యూనివర్సిటీస్ ప్రారంభింపబడ్డాయి. వాటితో పోల్చినప్పుడు మన యోగి వేమన యూనివర్సిటీ పర్ఫార్మెన్స్ చాలా బాగా ఉంది. అంటే మనకు ఇక్కడ స్టాఫ్ కూడా దాదాపు తొంభై ఎనిమిది మంది ఫ్యాకల్టీ మెంబర్స్ ఉండటం ఈ యూనివర్సిటీకి ఒక స్ట్రాంగ్ పాయింట్. తర్వాత ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ యూనివర్సిటీకి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండటం, బిల్డింగ్స్ కానీ, మా దగ్గర ఉన్న చాలామంది ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా పోస్ట్ డాక్టోరల్ రీసెర్చ్ని విదేశాల్లో చేసి మా దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యారు. సో దానివల్ల కూడా ఏమైందంటే మాకు అంతర్జాతీయ స్థాయి పరిశోధనలు ఈ యూనివర్సిటీలో జరుగుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చాలా పిహెచ్డి ప్రోగ్రామ్ కూడా చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది. అండ్ పబ్లికేషన్స్ విషయానికి వస్తే కూడా ఈ యూనివర్సిటీ ఇటీవల నేను ఒక ఇక్కడికి విజిట్కి వచ్చాను లాస్ట్ ఇయర్ ఎన్ఐఆర్ఎఫ్ గురించి వచ్చినప్పుడు చూస్తే కూడా దాదాపు ఒక పదిహేను వందల Scopus and Web of Science, అంటే ఈ స్కోపస్ వెబ్ ఆఫ్ సైన్స్ అనేవి ఒక ప్రామాణిక ప్రమాణాలకు గీటురాయి లాంటివి. అట్లాంటి పేపర్లు ఈ యూనివర్సిటీలో దాదాపు ఒక పదిహేను వందల పబ్లికేషన్స్ ఉన్నాయి. అంటే ఒక పంతొమ్మిది సంవత్సరాల వయసున్న ఒక యూనివర్సిటీ, ఇంతకంటే ఎక్కువ వయసున్న యూనివర్సిటీలు కూడా చాలా చోట్ల దేశవ్యాప్తంగా చూసినట్లయితే ఇంత ఇట్లాంటి ఒక పబ్లికేషన్ ప్రొఫైల్ లేదు. కాబట్టి ఈ యూనివర్సిటీలో రీసెర్చ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కదా యూనివర్సిటీ ఇంకా దీనిని నెంబర్ వన్ యూనివర్సిటీగా ఎలా చేయాలి, అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్లో దీనిని ఒక నెంబర్ వన్ యూనివర్సిటీగా ఎలా చేయాలి అనే దాని గురించి మేమందరం ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్, ఇక్కడ ఉన్న నాన్ టీచింగ్ స్టాఫ్ మేమందరం కూడా ఆలోచిస్తున్నాం. ఇది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి ఇక్కడికి నేను నాలుగో ప్రొఫెసర్ ఇక్కడ వైస్ ఛాన్సలర్గా రావటం, ఆ విధంగా కూడా గత పదహారు పంతొమ్మిది సంవత్సరాలుగా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు అంటే ఒక రెండు సంవత్సరాలు రెండు రెండు టర్మ్స్ అర్జున రామచంద్రారెడ్డి గారు ఆరు సంవత్సరాలు చేశారు. అత్తిపల్లి రామచంద్రారెడ్డి గారు మూడు సంవత్సరాలు చేశారు. మధ్యలో ప్రకాష్ బాబు గారు ఒక నెల రోజుల కోసం రావటం జరిగింది. ఆ విధంగా చూసినట్లయితే నేను నాలుగవ వైస్ ఛాన్సలర్ని ఇక్కడ ఉండటం జరిగింది. సో ఈ విధంగా రావటం వల్ల మాకు మా యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో జరుగుతున్న బెస్ట్ ప్రాక్టీసెస్ ఆల్రెడీ ఇక్కడ కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే మా వైస్ ఛాన్సలర్స్, మా ప్రొఫెసర్స్ ఇక్కడ వీసీలుగా రావటం వల్ల కొన్ని కొన్ని బెస్ట్ ప్రాక్టీసెస్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమైతే ఉన్నాయో కొన్ని ఆల్రెడీ ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. మరికొన్ని ప్రాక్టీసెస్ని ఇక్కడ అమలు చేద్దాం అనుకున్నప్పటికీ రకరకాల కారణాలు, అంటే ఆర్థిక వనరులు కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల చేయలేకపోయారు. సో ఈ మూడు సంవత్సరాలలో ఖచ్చితంగా ఇంకా దీనిని ఒక వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ లాగా చేయటానికి ఏమైతే అవసరమో, అంటే ఆ ప్రయత్నాలు చేసే క్రమంలో మేమందరం కూడా రకరకాల వ్యూహాలు ప్లాన్ చేస్తున్నాము. రెండు వేల ఆరులో యూనివర్సిటీ మొదలైందంటే ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ అనుకుంటే రెండు వేల ముప్పై ఒకటిలో దీని సిల్వర్ జూబ్లీ జరుగుతుంది. ఇంకొక ఆరు సంవత్సరాల టైం ఉంది. ఈ ఆరు సంవత్సరాలకు మేము ఒక లాంగ్ టర్మ్ ప్లాన్, ఆరు సంవత్సరాల్లో ఈ యూనివర్సిటీ ఏ విధంగా ఉండాలి, మూడు సంవత్సరాల్లో ఈ యూనివర్సిటీ ఏ విధంగా ఉండాలి అనే ఒక దీర్ఘకాలిక లక్ష్యాలు, తర్వాత స్వల్పకాలిక లక్ష్యాలు, ఈ రెండు రకాలుగా మేము దీనిని అప్రోచ్ అవుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే మనకు ఎన్ఐఆర్ఎఫ్ అని చెప్పేసి నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ అని ఉంది. ఆ ఎన్ఐఆర్ఎఫ్ అనే దాంట్లో రెండు వేల పదహారవ సంవత్సరంలో మొదటి వంద యూనివర్సిటీల్లో, భారతదేశ వ్యాప్తంగా ఉన్న వంద యూనివర్సిటీల్లో మాకు స్థానం దొరికింది. తర్వాత గత రెండు వేల పదిహేడు నుంచి పదహారు అంటే పదిహేడులో వచ్చింది. గత ఎనిమిది సంవత్సరాలుగా మేము ఆ మొదటి వందలో లేము. ఇటీవల మీ అందరికీ తెలుసు, స్టేట్ యూనివర్సిటీ కేటగిరీలో యాభై ఒకటి నుంచి వంద మధ్యలో వచ్చాం. కానీ మా యూనివర్సిటీ యొక్క లక్ష్యం ఏంటంటే వచ్చే మూడు సంవత్సరాల్లో మళ్ళొక్కసారి మేము ఆ మొదటి వంద ఎన్ఐఆర్ఎఫ్లోకి వెళ్ళాలి అని అనుకుంటున్నాము. తర్వాత స్టేట్ యూనివర్సిటీస్లో కూడా మొదటి ఒక పది ఇరవై ఒక పది కానీ ఇరవై కానీ స్టేట్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో కూడా ఇరవై కనీసం ఇరవై లోపు వచ్చినా కానీ ఇప్పుడు యాభై ఒకటి నుంచి వంద మధ్యలో ఉన్నాం. దీనిని ఒక ఒకటి నుంచి ఇరవై లోపు వచ్చేటట్లుగా ప్రయత్నం చేస్తున్నాము. న్యాక్ కూడా మాకు రెండో సైకిల్ అక్రిడిటేషన్ జరిగినప్పుడు మూడు పాయింట్ ఒకటి మూడు స్కోర్తో మాకు ఏ గ్రేడ్ వచ్చింది. దీనికి ఇంత ఏ కంటే పైన ఇంకా A plus, A double plus అని ఉంటాయి. సో ఆ దిశలో కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత ఈ యూనివర్సిటీలో పరిశోధన, మీకు చెప్పినట్లు పరిశోధన చాలా ఉన్నత స్థాయిలో ఉంది. దీన్ని ఇంకా ముందు తీసుకెళ్ళటానికి మేము ప్రయత్నిస్తాము. ఇటీవల పెయిడ్ అని చెప్పేసి ఒక రీసెర్చ్ ప్రాజెక్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు రావటం జరిగింది. అక్కడ ఏంటంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్తో పాటు ఏడు స్పోక్ ఇన్స్టిట్యూ యూనివర్సిటీస్ కోసం పోటీ, చాలా పెద్ద పోటీ పడి జరిగింది. ఆ పోటీలో యోగి వేమన యూనివర్సిటీ కూడా సెలెక్ట్ అవ్వటం వల్ల దానికి ఒక పది కోట్ల రూపాయలు రీసెర్చ్ గ్రాంట్గా రావటం జరిగింది. తర్వాత పిఎం ఉషా అంటే దాన్ని రూసా త్రీ అనొచ్చు, రూసా వన్, రూసా టూ, ఇప్పుడు రూసా త్రీ కింద పిఎం ఉషా నుంచి కూడా ఒక ఇరవై కోట్ల రూపాయలు మా యూనివర్సిటీకి గ్రాంట్స్ రావటం జరిగింది. ఇంకా ఈ మీ అందరికీ తెలుసు, ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఉన్నత విద్యలో సంస్కరణల కోసం చాలా కృషి చేస్తుంది. అందులో భాగంగానే మాలాంటి జాతీయ సంస్థల్లో పనిచేస్తున్న అధ్యాపకులని వీసీలుగా నియమించింది. ఒక మన యోగి వేమనైనా కాకుండా ఈవెన్ విక్రమసింహపురి యూనివర్సిటీ కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కావచ్చు, వాళ్ళు మీరు ఇటీవల కాలంలో రిక్రూట్మెంట్ చూసినట్లయితే వాళ్ళు జాతీయ సంస్థల్లో నుంచి, పేరెన్నిక గల సంస్థల్లో నుంచి జాతీయ అంతర్జాతీయ ర్యాంకింగుల్లో ముందున్న సంస్థలను తీసుకొస్తున్నారు. వారి ఉద్దేశం కూడా ఏంటంటే, ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వవిద్యాలయాలని మనం ఆ స్థాయికి తీసుకెళ్ళటం కోసం మా అందరి సహాయాన్ని సహక మా సహాయ సహకారాలని వారు కోరటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు యూనివర్సిటీస్ అన్నింటినీ కూడా ఉన్నత విద్యలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖచ్చితంగా మనము దేశవ్యాప్తంగా చూ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్య నాణ్యత ఎక్కువగా ఉంది, ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి అనే దానిని మనం దేశవ్యాప్తంగా చెప్పటానికి మా వైస్ ఛాన్సలర్స్ అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మాకు కొన్ని ఛాలెంజెస్ అని చెప్పొచ్చు. అదేంటనంటే ప్లేస్మెంట్. సాధారణంగా ఈరోజు చూసినట్లయితే యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ ప్లేస్మెంట్స్ చూస్తున్నారు ఏదైనా ఒక యూనివర్సిటీలో ప్రవేశం పొందాలంటే. మాకు ప్రైవేటు యూనివర్సిటీస్కి చాలా ఒత్తిడి ఉంది. ప్రైవేట్ యూనివర్సిటీస్లో ప్లేస్మెంట్స్ గురించి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సంవత్సరం అంతా ప్రైవేటు యూనివర్సిటీస్ ప్లేస్మెంట్ కోసం చేస్తూ ఉంటాయి. పబ్లిక్ యూనివర్సిటీకి వచ్చేటప్పటికి మా కాన్సన్ట్రేషన్ అంతా కూడా బోధనా పరిశోధన మీదనే ఎక్కువ ఉంటుంది. సో మేము కూడా ఆ దిశలో ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్లేస్మెంట్స్ పెంచడం అనేది, ఎంప్లాయబిలిటీ పెంచడం అనేది ఒకటి. రెండవది మీ అందరికీ తెలుసు, N E P twenty twenty, National Education Policy twenty twenty, అది రెండు వేల ఇరవైలో మొదలైంది. ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు అయింది. ఇటీవలే జూలై ట్వంటీ నైన్త్న ఐదు సంవత్సరాల సెలబ్రేషన్స్ కూడా చేసుకోవటం జరిగింది. దీన్ని ఇంకా మేము ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయటం కోసం ఆల్రెడీ యూనివర్సిటీస్ అన్నీ కూడా మొదలుపెట్టాయి. దీన్ని ఇంకొంచెము ముందుకి తీసుకెళ్ళటం కోసం కూడా మేము ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. మూడవది ఏంటంటే పరిశ్ పరిశ్రమలతో అనుసంధానం చేయటం. అంటే ఒక ఒక విద్యా సంస్థ ఒక అది నాలుగు గోడల మధ్యలోనూ ఒక ఐదు వందల ఎకరాల్లోనే పనిచేయటం కాకుండా పరిశ్రమలతోని అదేవిధంగా ఇక్కడ ఉన్న సమాజంతోని కూడా సంబంధాలు ఏర్పరచుకొని సమాజంలో కూడా ఒక గుణాత్మకమైన మార్పు తీసుకురావటం కోసం పరిశ్రమలలో కూడా వారికి మేము వారి సమస్యలని మేము పరిష్కరించటం, తద్వారా పరిశ్రమలకు విశ్వవిద్యాలయాలకు మధ్య ఒక కైండ్ ఒక టైప్ ఆఫ్ అనుసంధానం వీటిని ఏర్పరిచి మా స్టూడెంట్స్కి ఇండస్ట్రీస్లో ఎక్కువ ఇంటర్న్షిప్స్ తీసుకురావటము, ప్లేస్మెంట్స్ తీసుకురావటము, ప్లస్ మా దగ్గర పనిచేస్తున్న అధ్యాపకులు కూడా ఈ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళతో పాటు కలిసి పనిచేసి వాళ్ళ సమస్యలను పరిష్కరించటం వల్ల మాకు కన్సల్టెన్సీ అంటాం దాన్ని, దాని ద్వారా కొంత రెవెన్యూని, అంటే ఇవాళ ఉన్న ముఖ్యమైన ఛాలెంజ్ ఏంటంటే విశ్వవిద్యాలయాలకు వనరులని మాకు మేముగా సమకూర్చుకోవటం అనేది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ అనేది ఖచ్చితంగా ఎలా ఉండాలంటే తనకు కావాల్సిన వనరుల్ని తను సంపాదించుకునే స్థాయికి ఎదగాలనేది ప్రపంచవ్యాప్తంగా చాలా యూనివర్సిటీ జరుగుతుంది. ఇప్పుడు మన మన తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ చాలా రాష్ట్ర స్థాయి యూనివర్సిటీలు అన్నీ కూడా ప్రభుత్వ వనరుల మీద ఆధారపడుతున్నాయి. సో ప్రభుత్వ వనరులు ఉంటాయి, బట్ ప్రభుత్వ వనరుల తోడుగా మనం ఇంకొన్ని వనరుల్ని మనము తయారు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంకా యూనివర్సిటీలో మనం ఇంకా రీసెర్చ్ పరిశోధన కోసం వీటి కోసం కూడా ఇంకా మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. తర్వాత ఈ అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటాం. అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ఒక కొత్త వస్తుంది, అంటే కొత్తదంటే ప్రపంచవ్యాప్తంగా ఎప్పటి నుంచో ఉంది, బట్ మన భారతదేశంలో అంటే అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అంటే మనం ఒక ఎడ్యుకేషన్ యొక్క అవుట్కమ్స్ ఏంటో డిసైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా మనం సిలబస్ని తయారు చేయటం. ఆ దిశలో కూడా మా యూనివర్సిటీ ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మార్కెట్కి ఏం అవసరం, పిల్లలకి ఏం అవసరం, వాటిని దృష్టిలో పెట్టుకొని సిలబస్ను కూడా ప్రస్తుత మార్కెట్ అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దే ఒక కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈ ఎన్ఐఆర్ఎఫ్ అని అంటే నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్లో పర్సెప్షన్ ఒక ఉంటుంది. పర్సెప్షన్ అంటే వేరే వాళ్ళు మన యూనివర్సిటీ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయం ఏంటనే దాని మీద కూడా కొంత సర్వే జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఎవరైతే దేశవ్యాప్తంగా ప్రముఖ శాస్త్రవేత్తలు, ప్రముఖ ఆచార్యులు ఉంటారో వారందరినీ కూడా మన యూనివర్సిటీకి ఏదో ఒక సందర్భంలో ఇక్కడికి తీసుకొని వచ్చి వారికి మన యూనివర్సిటీని పరిచయం చేయటం వల్ల వారు మన యూనివర్సిటీ గురించి మనం ఏం చేస్తున్నాం ఇక్కడ, ఏంటంటే మనం ఏదైతే చేస్తున్నామో ఇక్కడ ఇది మన వరకే తెలుస్తుంది, కడప వరకే తెలుస్తుంది, ఆంధ్రప్రదేశ్ వరకే తెలుస్తుంది. దీన్ని మనం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలంటే మన చాలా కొలాబరేషన్స్ కూడా అవసరం. అంటే జాతీయ అంతర్జాతీయ సంస్థలతో మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ అంటాం, ఆ ఎంఓయూలు తయారు చేయటం. ఆ ఎంఓయూలు తయారు చేసేసి అవకాశం ఉంటే మా అధ్యాపకులు ఆ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలకు వెళ్ళటం, అక్కడ అధ్యాపకులు మా దగ్గరికి రావటం, మా స్టూడెంట్స్ ఒక సెమిస్టరు వేరే దేశంలోకి వెళ్ళి అక్కడ చదువుకోవటం, అక్కడ పరిశోధన చేయటం, అవి జాతీయ అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలతో కూడా ఒక కొన్ని సంబంధాలు మేము పెట్టుకోవటానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అల్యూమిని, ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మేము మళ్ళీ మా యూనివర్సిటీకి welcome చేస్తూ వారిని కూడా మా యూనివర్సిటీ ఎదుగుదలలో భాగస్థులను చేయాలనేది మా ఉద్దేశం. సమాజాన్ని, దాంతోపాటు పరిశ్రమలు, దాంతోపాటు అల్యూమిని. ఇంకొకటి ఏంటంటే ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే ఈ ఇంటర్ డిసిప్లినరీ గురించి చెప్తున్నది, మల్టీ డిసిప్లినరీ, ఇంటర్ డిసిప్లినరీ. అంటే ఇప్పటి వరకు మనకేంటంటే ఫిజిక్స్ అంటే ఫిజిక్సే, కెమిస్ట్రీ అంటే కెమిస్ట్రీ, ఇంజనీరింగ్ అంటే ఇంజనీరింగ్. కానీ ఇప్పుడు మనకి ఏం చెప్తుందంటే ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ రకరకాల సబ్జెక్టులను కలిపి, అంటే మార్కెట్ అవసరాలకు అనుగుణంగా, అంటే ఇప్పటివరకు ఏం జరుగుతుందంటే మనము యూనివర్సిటీస్లో పిల్లలకు పాఠాలు చెప్తున్నాము, ఎగ్జామ్స్ పెడుతున్నాము, డిగ్రీలు ఇస్తున్నాం. కానీ చాలాసార్లు ఏం జరుగుతుందంటే వీళ్ళు మార్కెట్ అవసరాలకు అనుగుణంగా తయారవ్వట్లేదు అనేది మార్కెట్ యొక్క కంప్లైంట్.
కానీ ప్రైవేటు విశ్వవిద్యాలయాలు ఏం చేస్తున్నాయంటే, అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు మార్కెట్ అవసరాలకు అనుగుణంగా వాళ్ళ సిలబస్ని డిజైన్ చేసుకొని పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. ఆ దిశలో కొంత ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు వెనకబడ్డాయి. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కూడా ఏం చెప్తుందంటే, మనము స్టూడెంట్ విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించటం కోసం, ఉద్యోగాలు పొందటం కోసం అవసరమైన నైపుణ్యాలను పెంపొందించాలని. సో మేము నైపుణ్యాలు పెంచటం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాం. తర్వాత మా యూనివర్సిటీలో చదువుకున్న పిల్లలకు నెట్ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్లో వాళ్ళు క్వాలిఫై అవ్వాలి. అదేవిధంగా జేఆర్ఎఫ్ లాంటివి తెచ్చుకొని వాళ్ళు ప్రముఖ విశ్వవిద్యాలయాలకు వాళ్ళు పిహెచ్డికి వెళ్ళినట్టయితే మన యూనివర్సిటీ యొక్క ప్రతిష్ట దేశవ్యాప్తంగా ఉంటుంది. మన దగ్గర పిహెచ్డి చేసిన పిల్లలు వారి పోస్ట్ డాక్టోరల్ రీసెర్చ్ కోసం ఇతర దేశాలకు వెళ్ళినట్టయితే ప్రపంచవ్యాప్తంగా కూడా మన యూనివర్సిటీ యొక్క పేరు ప్రఖ్యాతులు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే, యోగి వేమన యూనివర్సిటీ కడపలో మనము ఈ ఏదైతే రిఫార్మ్స్ చేస్తున్నామో, ఈ రిఫార్మ్స్, ఈ సంస్కరణలు మనం చేసేవన్నీ కూడా వేరే యూనివర్సిటీ వాళ్ళు మనల్ని చూసి ఇన్ని సంస్కరణలు ఇక్కడ జరుగుతున్నాయా అని అనే విధంగా మనల్ని చూసి వేరే వాళ్ళు ఫాలో అయ్యే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని మేము ప్రయత్నాలు మొదలుపెట్టడం జరిగింది. నేను ఛార్జ్ తీసుకుంది పోయిన సోమవారం, వారం రోజులు అయింది. బట్ నాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వవిద్యాలయాలతో నేను చాలా కాలంగా న్యాక్ కోసము, ఎన్ఐఆర్ఎఫ్ కోసం కలిసి పనిచేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటనేది నాకు తెలుసు, విశ్వవిద్యాలయంలో ఉన్న సమస్యలు. సో బట్ మా యూనివర్సిటీకి ఉన్న ఒక పెద్ద స్ట్రెంగ్త్ ఏంటంటే మా ఫ్యాకల్టీ. దాదాపు తొంభై ఎనిమిది మంది ఫ్యాకల్టీ ఉండటం అనేది మాకు చాలా పెద్ద స్ట్రెంగ్త్. కాబట్టి దీనిని మేము ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా మనకున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలు, మనకి ఇన్ని జిల్లా ఇన్ని రాష్ట్ర స్థాయి యూనివర్సిటీల్లో యోగి వేమన యూనివర్సిటీని ఒక ప్రముఖమైన యూనివర్సిటీగా ఆల్రెడీ పేరు ఉంది, బట్ దీన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ నా ఉద్దేశం ఏంటంటే ఈ మూడు సంవత్సరాలు నా టెన్యూర్ అయ్యేలోపు మనకు ఆంధ్రప్రదేశ్లో మనం పీజీ కోసం ఎంట్రన్స్ రాస్తారు పిల్లలు. ఆ ఎంట్రన్స్లో వచ్చే రాసిన టాపర్స్ అందరూ కూడా యోగి వేమన యూనివర్సిటీని మొదటి చాయిస్గా వాళ్ళు ఎంచుకోవాలి. దానికోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రయత్నాల్లో మేము సఫలీకృతులు అవుతాం నమ్మకం మాకుంది. దానికి మీ సహాయ సహకారాలు కూడా అవసరం.